హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త ప్రకటించింది. PM కిసాన్ ఇరవై రెండో విడత డబ్బులను విడుదల చేయబోతున్నారు. సో మీకు ఈ డబ్బులు రావాలంటే ఈ మూడు పనులు ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. ఈ డిసెంబర్ నెలలోనే క్రిస్మస్ కానుకగా అర్హుల లిస్టు కూడా విడుదల చేయబోతున్నారు. ఏ తేదీన అనేది కూడా చెప్తాను. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ప్రస్తుతం రైతులకు చాలా ముఖ్యమైన అప్డేట్ ఇది. PM కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద ఇరవై రెండో విడతను ప్రధాని నరేంద్ర మోడీ గారు విడుదల చేయబోతున్నారు. ఈ డిసెంబర్లో క్రిస్మస్ కానుకగా ఈ విడతకు సంబంధించిన ఫైనల్ అర్హుల జాబితాను విడుదల చేసే అవకాశం ఉంది. ఆ తర్వాత జనవరి లేదా ఫిబ్రవరి నెలలో అర్హులైన రైతుల ఖాతాల్లోకి డబ్బులు నేరుగా జమ అవుతాయి. అయితే ఈసారి ఈ డబ్బులు రావాలంటే ప్రతి రైతు తప్పనిసరిగా మూడు ముఖ్యమైన పనులు పూర్తి చేసి ఉండాలి. మొదటిది ఈకేవీసీ. ఆధార్ ఆధారంగా ఈకేవీసీ పూర్తి చేయకపోతే మీరు అర్హులైన డబ్బులు నిలిపివేస్తారు. దీనిని PM కిసాన్ అధికారిక వెబ్సైట్లో మొబైల్ ఓటీపీ ద్వారా లేదా సమీప సిఎస్సి కేంద్రాల్లో బయోమెట్రిక్ ద్వారా పూర్తి చేయవచ్చు. రెండోది ఎన్పిసిఐ లింకింగు. అంటే మీ బ్యాంక్ ఖాతా ఆధార్తో పాటు ఎన్పిసిఐకి సరిగ్గా మ్యాపింగ్ అయి ఉండాలి. ఇది లేకపోతే ప్రభుత్వం పంపిన డబ్బులు మీ అకౌంట్లోకి రావు. అందుకే తప్పకుండా మీ బ్యాంకుకు వెళ్ళి మీ ఖాతా ఎన్పిసిఐకి లింక్ అయ్యిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. మూడోది ల్యాండ్ వెరిఫికేషను. అంటే భూమి ధృవీకరణ. మీ పేరు మీద ఉన్న భూమి వివరాలు ప్రభుత్వ రికార్డుల్లో సరిగ్గా ఉండాలి. భూమి వివరాలు అప్డేట్ కాకపోతే లేదా తప్పుగా ఉంటే మీరు అర్హుల జాబితా నుండి తొలగించే అవకాశం ఉంటుంది. కాబట్టి రెవెన్యూ కార్యాలయం లేదా ఆన్లైన్ ద్వారా మీ భూమి వివరాలు సరిగ్గా ఉన్నాయో లేదో నిర్ధారించుకోవాలి. ఈ మూడు పనులు అయినా eKYC, N P C linking, land verification పూర్తిగా పూర్తి చేసిన రైతులకే PM కిసాన్ ఇరవై రెండో విడత డబ్బులు వారి బ్యాంక్ ఖాతాల్లోకి వస్తాయి. ఇంకా చెయ్యని వారు వెంటనే పూర్తి చేసుకుంటే విడుదలయ్యే ఫైనల్ లిస్ట్లో మీ పేరు ఉండే అవకాశం ఉంటుంది. ఫైనల్ లిస్ట్ అనేది ఈ డిసెంబర్ ఇరవై ఐదో తేదీ వచ్చేలోపు క్రిస్మస్ కానుకగా విడుదల చేయబోతున్నారు. డబ్బులు వచ్చేసి మనకు జనవరి లేదా ఫిబ్రవరి నెలలో విడుదల చేస్తారు. సో అన్నీ సరిగ్గా లింక్ చేసుకోండి. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం ఇరవై ఒక్క విడతలు పూర్తిగా విడుదల చేశారు. ఎవరికైనా ఇంకా ఇరవై ఒక్క విడత డబ్బులు రాకపోయి ఉంటే గనక నేను చెప్పిన మూడు పనులు కంప్లీట్ చేసుకోండి, డబ్బులు పడతాయి. జనవరి లేదా ఫిబ్రవరిలో వచ్చే డబ్బులు మిస్ కాకుండా పొందగలుగుతారు. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.